హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
పేరు doctor S L N Prasad Reddy, director, S R shopping mall. ఈరోజు మా city shops Jagadamba, Gajuwaka and Anakapalli customer యొక్క అభిరుచులకు అనుగుణంగా మేము మా ఈ మూడు షాపులను రినోవేట్ చేసి ఈరోజు రీఓపెన్ చేశాము. మా లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మేము ఈ ఆ, వ్యాపారంలో ఉన్నాము. మొదటగా మా బ్రాంచ్ గాజువాకలో మొదట టూ థౌజండ్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేశాము. అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిలి ఎదిగి ఇప్పుడు టోటల్ ఫోర్టీన్ బ్రాంచెస్ ఉత్తరాంధ్ర మరియు ఉభయ గోదావరి జిల్లాల్లో మా బ్రాంచెస్ ఉన్నాయి. మా యొక్క ప్రత్యేకత క్వాలిటీ వస్త్రాలను డైరెక్ట్గా తయారీదారు దగ్గర నుంచి తీసుకొచ్చి కస్టమర్స్కి అందించడము మా ప్రత్యేకత. అందువల్లే మేము మార్కెట్లో ఎవరు ఇవ్వలేనంత తక్కువ ధరకు మేము వస్త్రాలు కస్టమర్స్కు ఇచ్చే ప్రక్రియ ఉంది. అందుకే మాకు ఇటువంటి కస్టమర్స్ దగ్గర నుంచి రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు ఈ మూడు రెనోవేట్ చేసిన షాప్స్లో కస్టమర్స్ యొక్క అభిరుచికి అనుగుణంగా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ని, మంచి క్వాలిటీ ఐటమ్స్ని మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ధరలకు మేము ఇప్పుడు ఇస్తున్నాము. కస్టమర్స్ దా ఈ యొక్క ఆపర్చునిటీ యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందుకే మా ట్యాగ్ లైన్ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకొక లెక్క. అంటే ఇప్పటి వరకు మేము ఇచ్చిన ధరలు వేరు, ఇప్పటి నుంచి మేము ఇచ్చే ధరలు వేరు, క్వాలిటీ వేరు. అందుకని కస్టమర్స్ దేవుళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకసారి వచ్చి మా షాపింగ్ అనుభూతిని, మా కా క్లాత్ యొక్క క్వాలిటీని, మా ప్రోడక్ట్ యొక్క క్వాలిటీని, ధరలను చూసి తప్పక మీ ఆదరాభిమానులు మరియు మా పైన మాపై ఉంచుతారని.
షాపింగ్ మాల్ వారి కొత్త కలెక్షన్ ఓపెనింగ్కి వచ్చాను వైజాగ్కి. ఆ, చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అండ్ ఆఫర్స్ కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. చాలా తక్కువకి చాలా క్వాలిటీ క్లోదింగ్ దొరుకుతుంది ఇక్కడ. సో తప్పకుండా అందరూ రండి. ఆ, పంతొమ్మిది సంవత్సరాలుగా ఎస్ఆర్ ఎస్ఆర్ షాపింగ్ మాల్ వాళ్ళు ఈ షాప్ని నడుపుతున్నారు. అది చాలా పెద్ద విషయం. సో వీరికి congratulation sir for such a lovely achievement. తప్పకుండా అందరూ రండి. All the collection is great here. So very happy to be here. Thank you.